Hi hello everyone, welcome back. ఇవాళ అయితే నేను కలంకారీ శారీస్ గురించి అప్డేట్ ఇవ్వడానికి వచ్చానండి. సో నేను కట్టుకున్న శారీ వచ్చేసి కడ్డీ బార్డర్ కలంకారీ శారీ అన్నమాట. ఇది చాలా ట్రెండింగ్ అండి. కలంకారీ అనగానే ఇప్పుడు టాప్ ట్రెండింగ్ లో ఒక పేరు అయిపోయింది. సో ఈ శారీ చూసుకున్నట్లయితే మంచి మంచి కలర్స్ అయితే రీస్టాక్ అయినాయండి. స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, కొత్త ఏమైనా వస్తే అప్డేట్ పెట్టండి అని చెప్పి. సో మీకోసమే ఈ వీడియో. మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం మన మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. మన మొబైల్ నెంబర్ వచ్చేసి six three zero two double eight six five double three. And అంతేకాకుండా నియర్ లో ఉంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. ఇది ఒక్కటే కాదు, కడ్డీ బార్డర్ కానీ నిజాం బార్డర్ కానీ అండి, అన్నిట్లో కలంకారీ స్టాక్ అయితే వచ్చింది. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, wide range of collection available గా ఉంది. వీటి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ కూడా మనకు అదే వస్తుంది. రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్లయితే దాదాపు ఒక ట్వంటీ నుంచి థర్టీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైజెస్ మీ అందరికి తెలిసిందే. అండ్ అంతేకాకుండా ఈసారి సేల్ పెడుతున్నాము మనం. ఈ సేల్ వచ్చేసి మనకు ఓన్లీ ట్వంటీ డేస్ మాత్రమే ఉంటదండి. Sixteen ninety nine rupees free shipping all over India అయితే ఇస్తున్నాం. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్ లో మెసేజ్ చేయండి, లేదంటే ఇన్స్టాలో డిఎం చేయండి. Please keep supporting. Thanks for watching.